Election counting. దేశ సార్వత్రిక ఎన్నికలు ముగింపు దశకు చేరుకున్నాయి. జూన్ ఒకటో తేదీన జరగబోయే ఏడవ విడత ఎన్నికలతో దేశవ్యాప్తంగా అన్ని చోట్ల ఎన్నికలు ముగుస్తాయి. మూడు రోజుల తర్వాత అంటే జూన్ నాలుగవ తేదీన దేశవ్యాప్తంగా election counting మొదలవబోతోంది. ఈ కౌంటింగ్ కోసం వివిధ రాజకీయ, కేంద్ర, రాష్ట్ర పార్టీల వారు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అందరి కళ్లు ఆంధ్రప్రదేశ్ ఓట్ల లెక్కింపుపై పడింది. అసెంబ్లీ ఎన్నికల రోజు ఎంత విధ్వంసం జరిగిందో అందరికీ తెలుసు. రాజకీయ దుండగులు, రౌడీ మూకలు రాష్ట్రాన్ని తగలబెట్టే ప్రయత్నం చేశారు. కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారు. election commission సభ్యులపై కత్తులతో దాడి చేశారు. ఈవీఎంలను ధ్వంసం చేశారు. మళ్లీ హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర election commission చాలా పకడ్బందీగా election counting నిర్వహించబోతోంది. ఈ కౌంటింగ్ కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసే పనిలో ఉన్నారు. శాంతియుతంగా ప్రక్రియ జరిగేటట్టు చూడడం కోసం కేంద్ర బలగాలు, సిఆర్పీఎఫ్, మిలిటరీ దళాలని రంగంలోకి దింపబోతున్నారు. ఎక్కడ ఏ చిన్న గొడవ జరిగినా, అపరిచిత వ్యక్తులు ఎవరు కంటపడినా కఠిన చర్యలు తీసుకుంటామని election commission తెలియజేస్తోంది. ఇదిలా ఉంటే ఎన్నికల లెక్కింపు ప్రక్రియ పైన కేంద్ర election commission తాజాగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఎన్నికల లెక్కింపు ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేస్తామని ఎలక్షన్ కమిషనర్ మీనా కుమార్ ప్రకటించారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట పదకొండు చోట్ల ఇరవై రౌండ్ల కౌంటింగ్ మధ్యాహ్నం రెండు లోపు పూర్తవుతుందని, అరవై ఒక్క చోట్ల దాదాపు ఇరవై నాలుగు రౌండ్ల ప్రక్రియ సాయంత్రం నాలుగు గంటల లోపు కౌంటింగ్ పూర్తవుతుందని, మిగతా మూడు చోట్ల ఇరవై ఐదు రౌండ్ల కౌంటింగ్ సాయంత్రం ఆరు గంటల లోపు పూర్తవుతుందని వివరించారు. ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ లెక్కించాల్సిన అవసరం ఉంటుందని, ఈ ప్రక్రియ మరో కొన్ని గంటలు కొనసాగుతుందని, మొత్తానికి రాత్రి తొమ్మిది లోపు అన్ని నియోజకవర్గాల్లో కౌంటింగ్ పూర్తి చేసి తుది ఫలితాలను అధికారికంగా వెల్లడిస్తామని స్పష్టం చేశారు. ఈ కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించి అన్ని జిల్లా అధికారులను, ఆర్ఓలను, ఎస్పీ, సిపిలని, రిటర్నింగ్ అధికారులను సమర్థవంతంగా పనిచేసేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కౌంటింగ్కి సంబంధించిన సిబ్బందిని పక్కా ఆధారాలతో ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతించాలని, సీసీ కెమెరాలతో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉండాలని, ఫలితాల వెల్లడిలో ఖచ్చితత్వం పాటించాలని, ఒకవేళ దాదాపుగా సమానమైన ఓట్లు వస్తే రెండోసారి ఓట్ల లెక్కింపు జరగాలని కోరారు. కౌంటింగ్ పూర్తయిన వెంటనే పీసీ, ఈసీలకు సంబంధించిన ఫోరం ఇరవై ఒకటి సి, ఇరవై ఒకటి ఈలను అదే రోజు ఫ్లైట్లో ఈసీఐకి పంపాలని ఆదేశించారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరు కనిపించినా పూర్తిగా ఎంక్వైరీ చేయాలని, ఎక్కడా సమన్వయ లోపం జరగకుండా లెక్కింపు ప్రక్రియ జరగాలని, చెదురుముదురు ఘటనలో జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు పరచాలని, గుంపులుగా ఎవరు కనిపించినా ఉపేక్షించకుండా వారిని అరెస్ట్ చేయాలంటూ ఈ సందర్భంగా మీనా కుమార్ పోలీసుల్ని ఆదేశించారు.